Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. పదహారు భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ సెవెంటీన్. అక్షర. నా కన్నయ్యకు కారుమబ్బులు అలుముకున్నాయి, అంతేకాని గ్రహణము ఏమీ పట్టలేదు. మబ్బులు తేలుతూ ఉంటే ప్రకాశవంతంగా వెలుగు చూస్తాము. ఇప్పటికే కన్నయ్య ఎంతో వేదన పడ్డాడు. ఇక అవసరం లేకుండా నేను చూసుకుంటాగా నా మొగుడిని అన్నది. అక్షర ఆనందాన్ని చూసి ఆ ఇంటి పెద్దలు మురిసిపోయారు. సరోజ చక్కగా వంట చేసి అవని రూమ్లోకి వచ్చింది. వంశీ అక్కడ కనిపించక ఎక్కడ ఉన్నాడు అని పోలీస్ బాబు అని అడిగింది. తన చెల్లి దగ్గరికి వెళ్ళాడు అని అని చెప్పింది. సరోజ దీప రూమ్కి వస్తే ఇద్దరు ఏదో మాట్లాడుతూ ఉన్నారు. సరోజ లోనికి వెళ్ళి, అమ్మా దీప, నువ్వు అవని దగ్గర పడుకో, బాబుకి ఈ రూము చక్కగా గాలి వెలుతురు వస్తుంది అన్నది. వంశీ దీప ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. వంశీకి అర్థమైంది ఏంటంటే దీప అవని దగ్గర ఉంటే వంశీ అటు ఇటు తిరుగుతున్నా ఎవరు పెద్దగా అనుమానంగా చూడరు. అలా అవని వంశీకి దగ్గర చేయి అవనిని వంశీకి దగ్గర చెయ్యాలి అనేది సరోజ ప్లాన్. అది వంశీకి అర్థమైంది. వంశీ కూడా అదే ఆలోచనలో ఉన్నాడు కాబట్టి దీపని అవని దగ్గరికి అవని గదికి వెళ్ళమని చెప్పాడు. సరోజ వంశీతో ఫ్రెష్ అయ్యి రండి బాబు, భోజనం చేద్దురు అని వినయంగా చెప్పి వచ్చింది. వంశీ పోలీస్ డ్రెస్ మార్చుకొని చక్కగా ఫ్రెష్ అయ్యి నార్మల్ డ్రెస్లోకి వచ్చాడు. దీప బ్యాగులో వంశీ బట్టలు కూడా ఉన్నాయి. సరోజ ఎన్నో రోజుల తర్వాత వంటగదికి వెళ్ళి వంశీ కోసం నానా కష్టాలు పడి జాగ్రత్తగా చేసింది. సరోజాలో ఏంటో ఇంత మార్పు కుటుంబ సభ్యులకు అర్థం కాలేదు. వంశీ వచ్చిన దగ్గర నుంచి ఆమెలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనా కానీ అందరూ కూడా మన మంచికే అని సంతోషంగా తిని పడుకున్నారు. మరుసటి రోజు అక్షర త్వరగా లేచి చక్కగా తలారా స్నానం చేసి దేవుడు కన్నయ్యకు దీపధూప నైవేద్యాలు సమర్పించి రెండు రోజుల తర్వాత తన మదిలో కన్నయ్య వస్తున్నాడు. అక్షరకి ఇన్ని రోజులు కన్నయ్య అంటే ప్రాణమైన కానీ పరిస్థితుల మూలాన తనకు దగ్గర అయితే ఎవరి జీవితాలు ఎలా మారుతాయో అని భయం కొద్దీ అమిత్కి దూరంగా ఉంటుంది. అక్షర మనసులో అన్ని మబ్బులు తేలు తెరలు తొలుగుతున్నాయి కదా, ఆమె జీవితం అమిత్ పాదాల చెంత అని ఎంతగానో మురిసిపోయి అతి రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. అలా హాల్లో ఒకరొకరుగా అందరూ వచ్చి కూర్చుంటే చక్కగా అందరికీ అక్షర కాఫీలు అందించింది. ఇంతలో అమిత్ వచ్చాడు. వెళ్ళిన పని ఏమైంది అని ఆనందరావు అరుణ్ అడుగుతుంటే అక్కడ విషయాలు చెబుతుండగా వంశీ అతని కంట పడ్డాడు. అమిత్ వంశీని చూసి ఎవరు అన్నట్టు ప్రశ్నార్థకంగా ముఖం పెట్టుకుంటే వంశీ చిరునవ్వు నవ్వుతూ అమిత్కి షేక్ హ్యాండ్ ఇచ్చి నేను పోలీస్ ఆఫీసర్ని, నా పేరు వంశీ అని చెప్పాడు. అమిత్ ఇంకా విచిత్రంగా మా ఇంటికి పోలీస్ ఆఫీసర్ అన్నట్టుగా చూస్తుంటే అమిత్ వచ్చి చాలాసేపైనా కానీ అక్షర వంటగదిలో నుంచి రావాలంటే భయంగా ఉంది. ఏది మాట్లాడినా కారం తిన్న కోతిలా చేస్తున్నాడు అనేసి వంశీతో అమిత్ మాట్లాడుతున్నాడు అనగా బయటికి వచ్చి ఏదో మాట్లాడదాం అనే లోపల గిరీశం అతను పోలీస్ ఆఫీసరే కాదు బాబు, నాకు మేనల్లుడు కూడా అవుతాడు అని చెప్పాడు. అమిత్కి గిరీశం తరపు బంధువర్గం తెలియదు కనుక మౌనం వహించాడు. ఇంతలో అరుణ్, బావా నీ కొడుక్కి పెళ్ళం రాబోతుంది అన్నాడు. అమిత్ విచిత్రంగా వాడికి పెళ్ళమేమిట్రా అన్నాడు. అరుణ్, అదేంటి బావా, నాకు బిడ్డని నాకు బిడ్డ నీ కొడుక్కి పెళ్ళం కాదా అన్నాడు. మొదట వీణ తల్లి కాబోతుంది అని సంతోషించి అరుణ్కి కంగ్రాట్స్ చెప్పాడు. ఈ లోపల అక్షర కనపడ్డది. అక్షరాన్ని కొరకొరగా చూస్తూ, ఆ చిన్నప్పటి నుంచి వరసలు కలిపేసి మొగుడు పెళ్ళాలు అని చెప్పేసి ఇప్పటి నుంచే ఊరేగుతుంటే నా కొడుకు అదే నా పెళ్ళమని జీవితకాలం ఎదురు చూస్తాడు. రేపు నీ బిడ్డ వాడు నాకు అవసరం లేదు అన్నట్టు ఎగిరి తన్ని పోతుంది. ఎందుకులే, నేను పడుతున్న బాధలు చాలు, రేపు నా కొడుకు కూడా అవే బాధలు అవసరమా? రాతలు ఎలా ఉంటే అలా జరుగుతాయి అని కోపంగా గదిలోకి వెళ్ళాడు. అక్షర అప్పటి వరకు ఆనందంగా ఉన్నదల్లా ఒక్కసారి మౌనం వహించింది. నా కన్నయ్యని నాకంటే ఎవరు ఎక్కువ అర్థం చేసుకుంటారు? పరిస్థితులు కూడి రావటం లేదు కానీ నా ప్రేమను చూపించే టైం ఇప్పుడు వచ్చింది. సిద్ధంగా ఉండు కన్నయ్య అని మనసులో అనుకుని అమిత్ గదికి వెళ్ళింది. వాష్రూమ్లో ఉన్నాడని తెలిసి తనకి కావాల్సిన డ్రెస్ అక్కడ పెట్టి తన కోసం స్ట్రాంగ్గా కాఫీ పెట్టడానికి వంటగదికి వచ్చింది. అమిత్ స్నానం చేసి బయటికి వచ్చే వరకు అతని బట్టలు చూసి ఉంగముకంది. అన్నీ చేస్తుంది. రెండు రోజుల తర్వాత మొగుడు కనిపించాడే, ముద్దు ముచ్చటగా మొహం పెట్టి పెట్టుకొని ఒక ముద్దిచ్చి పోవచ్చు కదా, ఎలా ఇస్తుందిలే ఆవిడగారు మనసులో నేను లేను కదా, నన్ను నమ్మదు కదా, నేనే పిచ్చి ఎదవలాగా నా అక్షు నా అక్షు అనటమే కానీ దాని మనసులో నేనుంటే కదా అని కోపంతో అక్కడ బట్టలు వేసుకున్నాడు. అమిత్ హాల్లోకి వచ్చే వరకు అక్షర స్ట్రాంగ్గా కాఫీ తెచ్చి అమిత్ చేతిలో పెట్టింది. అమిత్ కాఫీని ఆస్వాదిస్తూ, దీని చేతిలో ఏ మంత్రం ఉంటుందో కానీ ఒక్క కాఫీ తాగితే చాలు మైండ్ మొత్తం రిలాక్స్ అవుతుంది అంటూ లోపల మురుసుకుంటూ అక్షరను కళ్ళతో కాల్చి వేసేలా చూస్తున్నాడు.
అమిత్ వంశీ ఇద్దరి మధ్య పరిచయం ఇంతకు ముందు లేదని సరోజాకి అనిపించగానే గబాగబా దీప గదిలోకి వెళ్ళింది. అప్పుడు అవని స్నానం చేస్తుంది. సరోజ దీప దగ్గరికి వెళ్ళి, అమిత్ బాబుకి మీ అన్నయ్యకి ఎప్పటి నుంచో స్నేహం ఉందని నాకు ఏదో మాయ మాటలు చెప్పావు, నా దగ్గర చాలా డబ్బు కూడా గుంజావు. ఇప్పుడు వారిద్దరు కలుసుకున్న విధానం చూస్తుంటే అసలు ఒకరికి ఒకరు ముఖపరిచయం కూడా లేనట్టుగా ఉంది, ఏంటి అని గద్దించింది. ఇంతలో వాష్రూమ్ నుంచి ఎంతో నీరసంతో బయటికి వచ్చింది అవని. అవనిని చూసిన సరోజ, ఏమైందే అలా ఉన్నావు అన్నది. అవని, అమ్మ డేటు వచ్చింది అని చెప్పింది. సరోజాకైతే అసలు ఎక్కడ లేని సంతోషం. అవని ముఖం మొత్తం ముద్దులు పెట్టుకుని ఎంత మంచి కబురు చెప్పావే అని ఆ ఆనందంతో ఎగిరి గంతేసే అంత పని చేసింది. అవని పిచ్చి దానిలా చూస్తుంది. అదేంటి ప్రెగ్నెన్సీ పోయింది అని చెబితే తిడుతుంది అనుకుంటే ఇంత ఆనందపడిపోతుంది ఏంటి మా అమ్మ అనుకొని, ఏమోలే నాకెందుకు అని నీరసంతో వెళ్ళి పడుకుంది. దీప సరోజ దగ్గరికి వచ్చి, ఇందాక అడిగినది ఇక్కడ చెప్పనా హాల్లో చెప్పనా అని అడిగింది. సరోజ గజ గజ వణుకుతూ, చూడు దీప బంగారం, అసలు మీరెవరో మా ఇంటికి వచ్చేదాకా మాకు తెలియదు, నాకెందుకు అన్ని విషయాలు అంటూ గబాగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సరోజ పరుగున వెళ్ళిపోవటాన్ని చూసి దీప కన్నింగా నవ్వుతూ, ఎంతటి రాక్షసివే నువ్వు, నీకు ఎటు అవకాశం ఉంటే అటే, ఒక ఆడదానిలా ఏ రోజు ప్రవర్తించింది లేదు, ఒక అమ్మగా ప్రవర్తించింది లేదు. నీలాంటి ఆడవాళ్ళు భూమి మీద ఉన్నారు, అక్షరాలాంటి ఆడవాళ్ళు భూమి మీద ఉన్నారు. ఇలాంటి ఆడవాళ్ళు చేసే పాపాలను అక్షర లాంటి వారు భరిస్తున్నారు కాబట్టి ఇంకా నీలాంటి వారు భూమి మీద బతికి ఉంటున్నారు. కానీ నీ పాపాన్ని పండించటానికి మా అన్నయ్య రూపంలో యముడు ఎదురుగా తయారయ్యాడు, ఇక నీకు ప్రశాంతత అనేది లేదు అని తను వాష్రూంలోకి వెళ్ళి చల్లటి నీళ్లు తనపై పడుతుంటే దీప సరోజాకి దీపకు పరిచయమైన రోజుల్లోకి వెళ్ళింది. ఒకరోజు అవనిని తీసుకుని దీప ఇప్పుడు పనిచేస్తున్న హాస్పిటల్ కాకుండా వేరే హాస్పిటల్కి సరోజ వచ్చింది. దీప సరోజాని గుర్తుపట్టింది. ఎందుకంటే వంశీ వారి చిన్నప్పుడు ఫోటోలను భద్రంగా ఉంచాడు. వంశీ ఎన్నోసార్లు సరోజాని చూస్తూ రగిలిపోయాడు. అవనిని చూస్తూ ప్రేమతో పొంగిపోయేవాడు. అందుకే దీపకు సరోజ గుర్తుంది, అవని కూడా తెలుసు. అవని కాలేజీ చదివే రోజుల్లో అవనిని ఫోటో వంశీ సెల్లో చూసింది. అందుకని సరోజాని అవని దీప గుర్తుంచుకుంది. కానీ ఏమీ తెలియని దానిలా ఉన్నది. సరోజ డాక్టర్తో మాట్లాడుతుంది. మా పాపకు గర్భం వచ్చే ఒక ఐడియా చెప్పమన్నది. డాక్టర్, అమ్మాయికి పెళ్ళైతే భర్తతో కలిస్తే వస్తుంది, అంతేకాని పెళ్లి కాని కన్నెపిల్లకు గర్భమేంటి అని డాక్టర్ సరోజాని కోపం చేసింది. అవనికి పెళ్లి కాలేదు అని డాక్టర్ అంటుంటే దీపకు మెంటల్ వచ్చినంత పని అయింది. వంశీ అవని అమిత్ని పెళ్లి చేసుకుంది అని దీపకు చెప్పటం గుర్తుంది. అటువంటిది ఇప్పుడు పెళ్లి కాలేదు అని సరోజ అంటుంటే ఏమీ అర్థం కాక చూస్తుంది. డాక్టర్ సరోజాతో, మీరు ఎన్ని చెప్పినా ముందు నేను టెస్ట్ చేసి రిపోర్ట్లు చూశాక ఆలోచిస్తాను అన్నది. అక్కడ డాక్టర్ ఉద్దేశం ఏమిటంటే అవనితో ఒంటరిగా మాట్లాడాలి అని. సరోజ సరే డాక్టర్, ఏదైతేనే నా బిడ్డకి బ్రతి నా బిడ్డని బ్రతికిస్తే చాలు అని వినయంగా అన్నది. డాక్టర్ దీపతో అవనిని టెస్ట్ చెయ్యాలి, ఆ రూమ్కి తీసుకువెళ్ళు అన్నది. దీప అవనిని తీసుకుని ఒక గదిలోకి వెళ్ళింది. తర్వాత డాక్టర్ వచ్చింది. డాక్టర్ అవనితో, చూడమ్మా, పెళ్లి కాని అమ్మాయివి, మీ అమ్మ పెళ్ళైన వాడితో ఇలా చెయ్య చేయమనటం కరెక్ట్ కాదు. నీకైనా ఆలోచన ఉండాలి కదా. అతను నిన్ను ఇష్టపడి ఉంటే దాకా వచ్చిన పెళ్లి కాదని వేరే అమ్మాయిని చేసుకోడు కదా. ఇప్పుడు ఈ ప్రాసెస్ చేసి అతని జీవితంలోకి వెళ్ళి వారి కాపురాన్ని నాశనం చేస్తావా అన్నది. అని మౌనంగా ఉన్నది. డాక్టర్, నీది కూడా మీ అమ్మ మనస్తత్వమే అనుకుంటా. వద్దు అని అతను అంటున్నా అతని బిడ్డని కని అతని జీవితంలోకి వెళ్ళాలనుకుంటున్నావా? అయినా బంగారం లాంటి భవిష్యత్తు నీకున్నప్పుడు నువ్వెంత ప్రేమించినా అతని నుంచి కూడా ప్రేమ అనేది ఉంటేనే జీవితం సాగుతుంది. నువ్వు ఇలా చేస్తే మాత్రం రేపు అతను స్వీకరిస్తాడు అని ఏముంది? బలవంతంగా వెళ్ళిన దానివి బిడ్డని నిన్ను స్వీకరించకపోతే ఇప్పుడు నువ్వు ఒక్కదానివి బాధపడుతున్నావు, తర్వాత నీ బిడ్డ కూడా బాధపడవలసి వస్తుంది. చెప్పు నీ ఉద్దేశం అన్నది. అవని, అతను నన్ను ఎప్పుడూ ప్రేమించలేదండి. మొదటి నుంచి కూడా అతను అతను ప్రేమించిన అమ్మాయిని నేనే అనుకుని పొరపడి నా జీవితంలోకి వచ్చాడు. ప్రతి క్షణం అమ్మాయి పేరు నాకు చెప్తూనే ఉన్నాడు. ఆ విషయం మా అమ్మకి ఎంతగానో చెప్పి చూశా. అతను నన్ను ప్రేమించటం లేదు అని ఎంత చెప్పినా మా అమ్మ వినకుండా నన్ను మా నాన్నను బెదిరిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ నన్ను ఇంతవరకు తీసుకుని వచ్చింది. అతను అతను ప్రేమించిన అమ్మాయిని చేసుకున్నాడు. ఇకనైనా ఆపమని ఎంత చెప్పినా వినటం లేదు. చస్తాను అని బెదిరిస్తుంది. నన్ను ఇక్కడ వరకు తీసుకుని వచ్చింది. మా నాన్నగారి అన్ మా నాన్నగారికి అన్నీ తెలిసి మౌనంగా ఉంటున్నాడు. ఆమెను గట్టిగా నిలదీసేవారు ఎవరున్నారు? నాన్నగారు నేను ఎంత చెప్పినా తనైనా తనైనా చస్తానంటుంది, మమ్మల్నైనా చంపుతా అంటుంది, లేకపోతే కట్ట కట్టుకుని అందరము చద్దాము అంటది అని అవని బాధగా చెబుతుంటే దీపకు దరిదాపుగా అంతా అర్థమైంది. సరోజ మనస్తత్వం తెలిసి తెలిసినదేగా తన ద్వారా అవని అమాయకురాలు అనుకుంది. డాక్టర్ అయితే ఈ ప్రాసెస్ నీకు ఇష్టం లేదా అన్నది అవని. అతని భార్య బిడ్డ ఉన్నది, అయినా కానీ మా అమ్మ అతనికి భార్యని చెయ్యాలి అని శపథం చేసి కూర్చున్నట్టుగా ఉన్నది. మా అమ్మ ఎవ్వరి మాట వినదు. ఇప్పుడు ఈ ప్రాసెస్ నాకు ఇష్టం లేదు, ఇష్టం లేని అతని బిడ్డను నేనెందుకు మోయాలి అని అమ్మకి ఎన్నో రకాలుగా చెప్పాను. నన్ను కొట్టి బెదిరించింది, ఇక్కడికి తీసుకుని వచ్చింది అని అవని అమాయకంగా చెప్పింది.
అప్పుడు దీపకు అర్థమైంది, సరోజ ఏదో ప్లాన్ చేసి అమిత్ అన్న కుటుంబాన్ని సర్వనాశనం చేయటానికి పూనుకున్నది అని దీపకు తెలిసింది. డాక్టర్ అవనితో, నీకు ఇష్టం లేకుండా చేయటం కలవదు, పెళ్లి కాలేదు, కన్నెపిల్లవు, అతను స్పెర్మ్ ఇవ్వటానికి రాడు, ఇలాంటి పిచ్చి ఆలోచనలు మీ అమ్మకు ఎందుకు వచ్చాదో నాకు తెలియదు, కానీ ఈ ప్రాసెస్ నేను నడపను అని ఖరాఖండిగా అవనిని సరోజాకి కూడా చెప్పేసింది. సరోజ చాలా బ్రతిమాలింది, కానీ డాక్టర్ అస్సలు ఒప్పుకోలేదు. సరోజ నీరసంగా వెళుతుంటే దీపకు ఒక ఆలోచన వచ్చింది. తను చెయ్యాలి అంటే ఏదో ఒక విధంగా చేస్తుంది, తను ఇక్కడే ఆపాలి అన్న ఆలోచనతో బయటికి వెళుతున్న సరోజాని దీప ఫాలో అయ్యి హాస్పిటల్ బయటికి వచ్చాక మేడం మేడం అని పిలిచింది. సరోజ దీపను చూసి, హా ఏంటమ్మా అన్నది. మీరు చేయమన్న పని లీగల్గా అస్సలు చేయలేము, కానీ ఇన్లీగల్గా చెయ్యొచ్చు, ఏదేమైతే మీరు అనుకున్న పని చేసే అవకాశం ఉన్నది అని దీప అంటుంటేను సరోజ, ఏదేమైనా మా అవని అమిత్ బిడ్డకు తల్లి అయితే చాలు, తన జీవితం చక్కబడుతుంది, అంతేనమ్మా నా బాధ అని వగలమారిగా ఏడ్చింది. దీప ఒక గంట నాకు టైం ఇవ్వండి, మళ్ళీ వచ్చి మీతో మాట్లాడతా అని చెప్పింది. సరోజకి చాలా సంతోషంగా అనిపించింది. దీప వెంటనే ఢిల్లీలో ఉన్న వంశీకి ఫోన్ చేసింది. ఇక్కడ జరిగింది చెప్తే వంశీ, ఏంటి అవనికి పెళ్లి కాలేదా అని చాలా సంతోషించాడు. కానీ సరోజ ఏ ప్లాన్లో ఉందో వంశీకి అర్థమైంది. వంశీ, అప్పటికప్పుడు బయలుదేరి రావటానికి అవకాశం లేదు, నాకు ఇంకొక రెండు నెలలు టైం పడుతుందమ్మా, అప్పటి వరకు నీ తెలివితేటలు సరోజాని ఆపు, తర్వాత నేను వచ్చాక ఆమె సంగతి చూసుకుంటా అని చెప్పాడు. దీప సరే అన్నయ్య అని చెప్పి సరోజ దగ్గరికి వచ్చి, మేడం మీరన్నది ఇల్లీగల్గా చెయ్యాలి, కాస్త డబ్బుతో కూడిన పని, మరి మీరు ఇవ్వగలుగుతారా అని దీప గట్టిగానే డబ్బులు అడిగింది. సరోజ, నా బిడ్డ తల్లి కావాలి, కానీ నువ్వెంత డబ్బు అడిగితే అంతా ఇస్తా అని చెప్పింది. దీప, నేను ఇక్కడ మేడంతో మాట్లాడతా, మరి మీ అమ్మాయి ఎవరి ద్వారా బిడ్డను కనాలనుకుంటుంది, అతని స్పెర్మ్ కావాలి అంటే అతను రెగ్యులర్గా వెళ్ళే హాస్పిటల్లోనే సాధ్యమవుతుంది, అసలు ఎవరు అని వివరాలు కనుక్కుంది. సరోజ అప్పుడు అమిత్ కుటుంబం వారి వెళ్ళే హాస్పిటల్ గురించి చెప్పింది. మేము ఈ పని సీక్రెట్గా చేస్తాము, ఆ కుటుంబం వెళ్ళే హాస్పిటల్కి అమిత్ గారు వచ్చినప్పుడు అతనికి తెలియకుండా సీక్రెట్గా అతని స్పెర్మ్ తీయటానికి అక్కడ నేను వాళ్ళతో మాట్లాడుతా, అందుకనే ఎక్కువ డబ్బు అడిగాను అని చెప్పింది సరోజ. నేను ఇంత డబ్బు ఇచ్చినా నా బిడ్డ తల్లి కాకపోతే అన్నది. అమిత్ గారి స్పెర్మ్ తీశాక సగం ఇవ్వండి, మీ కూతురు ప్రాసెస్ నడిసి కన్ఫర్మ్ అన్నాక మిగిలిన సగం ఇవ్వండి. నాకు కూడా చాలా డబ్బు అవసరం ఉంది, మా అమ్మకు బాలేదు, అందుకే ఇంత రిస్క్ చేయాలని చూస్తున్నా అని బాధగా దీప చెప్పింది. సరోజ, ఏమైందమ్మా మీ అమ్మకు అని అడిగింది. దీప, మా అమ్మకు రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయండి, ఒకటి అన్నా పెట్టకపోతే బ్రతకదు అన్నారు. మేమా చాలా పేదవాళ్ళం, కిడ్నీని ఎవరు దానం ఇవ్వరు కదా, అందుకే నాకు చాలా డబ్బు కావాలి అని దీప ఎంతో బాధగా చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంది. సరోజ నిజమే అని నమ్మింది. అంత కష్టంలో ఉన్న పిల్ల తప్పకుండా వారికి న్యాయం చేస్తుంది అని సరోజ నువ్వు చెప్పినట్టు డబ్బు తయారు చేస్తా, అదే పనిలో ఉండు అని దీపను ఓదార్చి సరోజ సంతోషంగా ఇంటికి వెళ్ళింది. ఇక అప్పుడు సరోజ ఆనందం ఆనందం కాదు, ఇంట్లో వాళ్ళను అమిత్ అవని కోసం గదికి వస్తున్నాడు అని నమ్మించింది. గర్భాన్ని కూడా కన్ఫర్మ్ చేసి చూపిస్తే ఇక చచ్చినట్టు అవనిని చేసుకుంటాడు అని పక్కాగా ప్లాన్ చేసింది. దీప వంశీకి ఫోన్ చేసి నేను ఇలా చెప్పానన్నయ్య, కానీ అలా చేసే రైట్స్ ఎవరికీ ఉండవు, అది ఇన్లీగల్ పని, నేను ఆ పని చేయదలుచుకోలేదు, నువ్వెలాగూ పని చూసుకుని వస్తాను అంటున్నావు, వచ్చాక మరి నువ్వే చూసుకోవాలి, ఆమెకు ఆ ప్రాసెస్ ఈ ప్రాసెస్ అని చెప్పి ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అని చెప్పి తనకి ఒక టూ మంత్స్ పీరియడ్స్ రాకుండా చేస్తాను, అంతకంటే ఏమీ చెయ్యలేను అని దీప వంశీకి చెప్తే వంశీ నేను అక్కడ ఇక్కడ పని ఎంత త్వరగా అయిపోతే అంత త్వరగా వచ్చేస్తాను అని చెల్లెకు చెప్పాడు. అలా దీప సరోజాని నమ్మించి అమిత్ కుటుంబం వెళ్ళే హాస్పిటల్కి వెళుతూ దీప హాస్పిటల్లో చేయాలని అక్కడ చేరటానికి ప్రయత్నిస్తూ సరోజాకి అమిత్ అన్నయ్య మా అన్నయ్యకి ఫ్రెండు, అక్కడ నాకు ఈజీగా పని అయిపోతుంది, అమిత్ స్పెర్మ్ రెడీ అయింది, ఇక అవని గర్భంలో చేర్చటమే అని అలా ఇలా ఒక నెల రోజులు సరోజాని అవనిని తిప్పిస్తూ అవనికి ప్రెగ్నెంట్ కూడా కన్ఫర్మ్ అయింది అని చెప్పేసి సరోజ దగ్గర డబ్బులు తీసుకుని అమిత్ కుటుంబం వెళ్ళే హాస్పిటల్లో దీప కూడా జాయిన్ అయింది. దీప అవనికి ప్రెగ్నెంట్ ప్రాసెస్ నడిపిన హాస్పిటల్లో డాక్టర్కి కొంత డబ్బు ఇచ్చి ఇలా చేశాను, మా అన్నయ్య వస్తే అన్నీ చూసుకుంటాడు, మా అన్నయ్య పోలీస్ ఆఫీసర్ అని డాక్టర్కి చెప్పి సరోజ బుద్ధి కూడా డాక్టర్కి చెప్పి ఇక ఆమె దగ్గర సెలవు తీసుకుని అమిత్ కుటుంబం వెళ్ళే హాస్పిటల్లో జాయిన్ అయింది. సరోజ అవనికి ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయింది అనేసి ఇష్టంలో ఇష్టానికి మాట్లాడేస్తుంది. అలా అమిత్కి అక్షరాకి మనశ్శాంతి లేకుండా చేసింది. దీప అమిత్ కుటుంబం వెళ్ళే హాస్పిటల్కి ఎందుకు వెళ్ళింది అంటే అక్కడికి వెళితే వారి కుటుంబ వివరాలు తెలుస్తాయి అన్న ఆలోచనతో వెళ్ళింది. అలా దీపకు అక్షర కనపడటం, అక్షర అమిత్ భార్య అని తెలియటం.
అంతకి రెండు రోజుల క్రితమే వంశీ రావటం అన్నీ టకాటకా జరిగిపోయాయి. దీప, వంశీ, అక్షర ముగ్గురు కలిశాక అక్షర అంతా చెప్పాక వంశీ ఆల్రెడీ అవని కోసమే అలా చేపించాడు. ఇప్పుడు దీప వంశీ దృష్టిలో అక్షర ఒక దేవత కనుక ఆమె జీవితాన్ని అగాధం చేయటానికి సరోజ చూసింది అని వంశీ సహించలేక ముగ్గురు మాట్లాడుకొని దీప అవనికి పీరియడ్స్ రెగ్యులర్ అయ్యే ట్యాబ్లెట్లు ఇచ్చింది. అందరూ అమిత్ కుటుంబానికి అలా చేరారు అని ఆలోచిస్తా ముసిముసిగా నవ్వుకుంది. అక్షర జీవితాన్ని అగాధం చేయటానికి సరోజ చేసిన పని తలుచుకున్నప్పుడల్లా దీపకు కూడా సరోజపై విపరీతమైన కోపం వస్తుంది. అన్న ఉన్నాడు చూసుకుంటాడు అన్నాడు అని మౌనం వహించింది. దీప తలారా స్నానం చేసి బయటికి వచ్చింది. వంశీ అమిత్ ఇద్దరు సోఫాలో కూర్చొని వంశీ కేసు గురించి వివరిస్తున్నాడు. వంశీ కేసు గురించి మాట్లాడుతుంటే సరోజాకైతే వణుకే వస్తుంది. అమిత్ వంశీ చెప్పింది విని అతను ఎవరో కానీ అతన్ని ఎవరో కానీ ముందుగానే చంపేసి అక్కడ పడేసి వెళ్ళి ఉంటారు అన్నాడు వంశీ. అందుకే ఆ ఊరు మా టీం సభ్యులను పంపించాను. వాళ్ళు ఉదయం ఫోన్ చేశారు. ఆ ఊళ్ళో ఉన్నవారు చెప్పిన ప్రకారం భార్య, కూతురు, అతని తల్లి, అతని చెల్లెలు పిల్లలు. అతని చెల్లి ఆమె భర్త ఇద్దరు యాక్సిడెంట్లో చనిపోయారట. ఆ పిల్లలు అతని తల్లి దగ్గర ఉన్నారట. అంతకు మించి ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ లేదు అని అన్నాడు అమిత్. ఆ వయసులో అతని తల్లి అంత చిన్న పిల్లల్ని చూసుకుంటుంది. ఆమెకు ఇంగితం అనేది ఉంటుంది. అయినా ఏ తల్లి కొడుకును చంపదు. అంత పసిపిల్లలను అత్తగారు సాకుతున్నారు అని తెలిసి కూడా భర్తను వేరుగా ఉంచుకొని కాపురం చేస్తున్న ఆ మహాతల్లి అతనిని చంపేసి ఆ ప్లాన్ చేసి ఉంటుంది. ఆమె ఎక్కడుందో ముందు వెతకండి అని అమిత్ వంశీకి సలహా ఇచ్చాడు. వంశీ మా టీం అదే పనిలో ఉంది అని అన్నాడు. ఇన్ని వివరాలు ఇంత త్వరగా తెలుసుకున్నాడు వంశీ అని సరోజ గజ గజ వణుకు వస్తూ, బాబు మీరు టిఫిన్ చెయ్యండి, ఎందుకు కేసులు బిజినెస్లు అని ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఉంటారు, చక్కగా ఫ్యామిలీతో ఉంటే దానికి అన్ని ఉండేదానికి అని మాట్లాడుతుంటే అమిత్ మనసులో ఏంటి ఈవిడగారు ఫ్యామిలీతో మనశ్శాంతిగా ఉండనిచ్చినట్టు ఏదో వినయంగా చెప్తుంది అని లోపల అనుకొని బయటికి సరోజతో, మీకు అతని భార్య తెలుసా, అందుకే భయపడుతున్నారా ఏంటి అన్నాడు. వంశీ పక్కున నవ్వి, భలేవాడివి బ్రో, నువ్వు కామెడీ కూడా చేస్తావా అని నవ్వలేక పొట్ట పట్టుకుని, మా అత్తయ్య గారికి అటువంటి వారితో స్నేహాలు ఉంటాయా, ఎంతటి అమాయకమైనది అని వంశీ అన్నాడు. అమిత్ అలా ఏమీ తెలియని వారికి అన్నీ తెలుస్తాయి, ఎవరిని నమ్మకూడదు.
జాగ్రత్తగా ఉండాలి. చూసావుగా, భార్య అని తన కుటుంబం అని అతనెవరో ఆలోచిస్తే కనీసం కనికరం లేకుండా చంపేసింది. కుటుంబంలో కూడా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అంటూ సరోజాని అమిత్ కొరా కొరా చూస్తున్నాడు. సరోజాకి అమిత్ బాధ అర్థమైంది. అవనిని తాకకుండానే ప్రెగ్నెంట్ అని నేను గోల చేస్తే ఆ కసి కడుపులో పెట్టుకుని ఇలా వెళ్ళదీస్తున్నాడు. ముందు అమిత్ బాబుని కూల్ చెయ్యాలి అనుకుంది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి చేరారు. అందరికీ సరోజ, అక్షర టిఫిన్ వడ్డిస్తున్నారు. అక్షర కావాలని వంశీకి కొసరి కొసరి వడ్డిస్తుంటే అమిత్ నిప్పులపై ఉప్పులా చిటాపటాలాడుతున్నాడు. వంశీ అమిత్ను చూస్తూ అక్షరతో, బంగారం మీ ఆయనకి వడ్డించమ్మా, నేను వడ్డించుకుంటాలే అన్నాడు. అక్షర, లేదు బావా, మా ఆయనకి మా అక్క మా చెల్లి కావాలంట, వాళ్ళిద్దరూ వడ్డిస్తారులే, ఎలాగూ నేను వెళ్ళిపోయేదాన్నేగా, మీకైనా వడ్డించనీయండి, ఏ నన్ను చూసుకోరా మీరు అని అన్నది. వంశీ మెల్లిగా, బంగారం మీ ఆయన ముఖంలో మంటలు బయటికి వస్తున్నాయి, అవసరమా ఇంత రచ్చ అన్నాడు. అక్షర నవ్వుతూ, దివ్య అమిత్ బావని పెళ్లి చేసుకుంటావా అన్నది. దివ్య, బావ కోసమే ఉన్నా, చేసుకోమంటే ఇప్పుడే చేసుకుంటా అన్నది. అమిత్ అక్షరను తినేసేలా చూస్తూ పళ్ళు పటాపటా కొరుకుతున్నాడు. అవని అవని అక్క, నీకు కూడా అమిత్ గారే కావాలి కదా, మరి నువ్వు దివ్య ఇద్దరు కలిసి చేసుకుంటారో లేకపోతే ఒకరు త్యాగం చేసి ఒకరు చేసుకుంటారో మీ ఇష్టం. ఇన్ని రోజులంటే నన్ను చూసుకునేవారు లేరు అనేసి మౌనంగా ఉన్నాను. వచ్చాడుగా మా బావ, ఏ బావా నాకు పిరికడన్నం పెట్టలేవా అన్నది. కుటుంబ సభ్యులందరూ అక్షర ఎప్పుడు మౌనంగా ఉండేది, ఎందుకు అలా అంటుందో వింటూ ఉన్నారు. సరోజ, అదేంటి చిన్ని తల్లి, నీ భర్తను ఎవరికో ఇవ్వటం ఏంటి, నీకెవరో తిండి పెట్టే అవసరం ఏంటి, బంగారం లాంటి భర్త ఉండగా అలా మాట్లాడకూడదు తల్లి అని వినయంగా అన్నది. అమిత్ సరోజతో, అదేంటి దాని భర్తని ఎవరికో ఇవ్వటం ఏంది, దాని నుంచే తీసుకోవటానికి అందరూ ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారుగా, అందుకే అది పోతానంటుంది. అయినా నేను కూడా మనసు లేని దానితో ఉండదలుచుకోలేదు, దాన్ని వదిలేసి మీరు చెప్పినట్టు విందామనుకుంటున్నా అని అన్నాడు. సరోజ, అమిత్ బాబు అలా అనకండి, అక్షర నా కూతురే, అవని నా కూతురే. ఒక బిడ్డ జీవితాన్ని ఆగం చేసి ఇంకొక బిడ్డకి సుఖాన్ని ఇచ్చేదాన్ని కాదు. ఏదో అప్పుడు పొరపడి అవని అక్షర అనుకున్నారు. మాకు కూడా అక్షర ఎక్కడ ఉందో తెలియక మీ మామయ్య గారు నీతో ఉన్న బంధాన్ని తెంచుకోలేక అవనిని చేద్దామంటే నేను మౌనం వహించానే కానీ అక్షర మా బిడ్డే అని తెలిసాక అవనికి ఎంతో చెప్పి చూశాను. అదేమో మిమ్మల్ని తప్ప ఎవరిని చేసుకోను అంటేనో నేను అవనితో అతని మనసులో నువ్వు లేకుండా జీవితకాలం ఉండలేవమ్మా అని ఎంత చెప్పినా వినకపోతే, సరే నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావు, అతను కూడా నిన్ను ప్రేమిస్తే మరి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు అతనికి ఉంటారా అంటే చేస్తాను అని అవనితో చెప్పా. ఆ కడుపు అనే నాటకం ఆడాను తప్ప మీరు మా అవనిని ఎప్పుడు తాకకుండా కడుపు ఎలా వస్తుంది అమిత్ బాబు? దాని పిచ్చి మనసులో నీపై ప్రేమను తీసేయటానికి అలా చెప్పాను తప్ప ఇంకో బిడ్డ జీవితం నాశనం చేయాలని కాదు. నేను అవని కడుపుతో ఉంది అని చెప్పినా కానీ మీరు గోల చేశారు, ఆమెను తాకలేదు అని చెప్పారే కానీ అలా ఎందుకు చేసిందో, అవనికి నేనేమైనా ఆశలు కల్పించానా అని ఆలోచించలేదు. అదే విషయము అవనికి చెప్పి తనను మార్చటానికి ప్రయత్నిస్తున్నా బాబు, కడుపు లేదు కాకరకాయ లేదు అని ఎంతో వినయంగా చెబుతుంటే కుటుంబ సభ్యులతో పాటు అమిత్ నోరు వదిలేసి మరీ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఆనందరావుకి నీలవేణికి ఎంతో సంతోషంగా ఉంది. అంటే అక్షర సరోజాతో చెప్పించటానికి అలా అన్నది అనేసి అక్షరను ఆనందంతో చూస్తున్నారు. అమిత్ తనపై పడ్డ నింద ఇంత సింపుల్గా పోయిందేమిటి, నేను ఆమెను తాకలేదో తాకలేదో అంటుంది అనేసి అమిత్, అదేంటి మా అత్త మా మేనత్త మొగుడు పెళ్ళంగారు అవని గదిలోకి నేను చాలాసార్లు పోయానని ఆమెతో ప్రేమగా ఉంటున్నానని మీరే అన్నట్టు ఉంది అన్నాడు. సరోజ, చీచి నేనెప్పుడు ఎవరితో అన్నాను బాబు, అందరూ వారికి వారు అపోహగా ఊహించుకుంటే నేనేం చేస్తాను? ఒకరోజు కోతిపిల్ల వచ్చింది, అది గలగలా మొత్తుకుంటే మీరు దాన్ని అవతల వేసి వచ్చారు. నేను అప్పుడు ఎవరితో ఏమీ చెప్పలేదే. నాకు ఆ రోజు కోతిపిల్ల వచ్చిందని తెలుసు. మీరే కావాలి, మీరే లేకుండా బ్రతకలేను అని నిద్ర మాత్రలు మింగితే అరుణ్ బాబును పిలుచుకొని వచ్చాను. కానీ కనీసం మీకైనా చెప్పానా? ఆ రోజు మీరే ఏదో జరుగుతుందని వచ్చారు. ఏ బాబు, ఆ రోజు మీరు కూడా ఉన్నారు కదా అని అరుణ్ణి అడిగింది. ఆ రోజేగా అక్షరకు పురిటి నొప్పులతో బాధపడింది. ఆ రోజు అవనికి స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసుకుందని భయపడిపోయాను, అంతేకాని అమిత్ బాబు ఎప్పుడూ అవని దగ్గరికి రాలేదు అని చక్కగా ఇంట్లో అందరికీ అర్థమయ్యేలా చెప్పింది. అక్షర అమిత్ కేసి చూస్తూ పెద్ద పెద్ద కళ్ళను ఎగరేసింది. అమిత్ అక్షరాన్ని ఏదో వింతగా చూస్తూ ఏమిటి ఈ మార్పు ఇంట్లో ఇంత వింతగా అని ఆలోచిస్తూ అక్షరాన్ని చూస్తున్నాడు. అక్షర కన్ను కొట్టింది. అక్షర కన్ను కొట్టగానే అమిత్కు నేను ఇంత చెప్తే నమ్మలేదు, దొంగ మొహంది ఏదో డ్రామా ప్లే చేస్తుంది. అయినా ఈ వంశీ బ్రో ఇక్కడికి ఎందుకు వచ్చాడు, వీళ్ళిద్దరూ కలిసి ఏదో చేస్తున్నారు. అమిత్ తినటం అయిపోయి, ఒసేయ్ ఆ రోజు నేను ఎంత చెప్పినా వినలేదు కదా, నమ్మవే నమ్మవే అంటే ఏమన్నావే, ఆగు నీ సంగతి చెప్తా అని అక్షర అమిత్ అక్షరాన్ని పట్టుకోబోయాడు. అక్షర లేడి పిల్లల పారిపోయింది. అక్షరాన్ని పట్టుకోవటానికి అమిత్ వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ ఒక కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, లిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.